శ్రీమాత్రే నమః. సుజాత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక టాపిక్ పైన మాట్లాడాలని వచ్చానండి. పిల్లలకు ఈరోజు ఈ ఈ మధ్యన పిల్లలకు చాలా లేట్గా పెళ్ళిళ్ళు చేస్తున్నారండి. అబ్బాయిలకైతే థర్టీ ఇయర్స్ దాటిపోతుంది, థర్టీ ఫైవ్ వరకు అవుతుంది. అమ్మాయిలకైతే ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ థర్టీ వన్ వరకు కూడా చేసుకోవట్లేదండి. ఏమనంటే ఇంత తొందరగా ఎందుకు పెళ్ళి చేసుకోవాలి, ఏం లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని అంటారు. లైఫ్ని ఎంజాయ్ చేయడం అంటే ఒంటరిగా ఉండి జాబ్ చేసుకుంటూ ఏదో ఒకటి పని చేసుకుంటూ ఆ చేసిన పనితోటి ఆ డబ్బులతోటి అటు ఇటు తిరగడం, ఆ వచ్చిన డబ్బులు కాస్త మొత్తం వడే చేసి ఎంజాయ్ చేయడం, దీన్నే ఎంజాయ్ అనుకుంటున్నారండి ఈ ఈ మధ్యన పిల్లలందరూ. కానీ రియల్ ఎంజాయ్మెంట్ అంటే భార్యతోటి, పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి, అత్తమామలతోటి, అందరితోటి కలిసి ఉండి కుటుంబం అంతా కలిసి అన్ని ఫ్యామ్ అందరితోటి ఫ్యామిలీలో ఉన్న అన్ని రిలేషన్ వాళ్ళతోటి సంతోషంగా గడపడమే రియల్ ఎంజాయ్మెంట్. అది కాదని అటు తిరగడం ఇటు తిరగడం ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు పిల్లలు. మీరే చెప్పండి, అసలు ఎంజాయ్మెంట్ అంటే దీ దీన్నే అంటారా? బాధ్యతారహితంగా తిరగడం దాన్ని ఎంజాయ్మెంట్ అంటారా? మనిషి ఇలా పుట్టాక గృహస్థాశ్రమాన్ని తప్పకుండా ఫాలో కావాలండి. పిల్లల్ని కనాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి, భార్యని చూసుకోవాలి, భర్తని చూసుకోవాలి. మానవునిగా పుట్టినాక మగవారి మగపిల్లల కర్తవ్యం ఏంటిదన్నది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళు వాళ్ళ కర్తవ్యం ఏంటిదని అర్థం చేసుకోవాలి. అంతేకాని మేము ఆడవాళ్ళమైతే ఏంటి, మాకు ఫ్రీడమ్ లేదా అని అనకో అనకూడదు. ఎవరు చేయవలసిన కర్తవ్యాలు, ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు తప్పకుండా చేయాలి. అది పోగానే తర్వాతనే మిగిలిన టైంలో ఎక్స్ట్రా పనులు పెట్టుకోవాలి. ఎంజాయ్మెంట్ అని సమయాన్ని వృధా వృధా చేయకండి. మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయాక అబ్బాయిలకు పెళ్ళి అయితే పిల్లలు అయ్యే వరకు ఫార్టీ ఇయర్స్ అన్న, ఇద్దరు పిల్లల్ని అంటే ఫార్టీ ఫార్టీ వన్ ఇయర్స్ అన్నా అవుతాయండి. ఈ ఫార్టీ వన్ ఇయర్స్ అయినాక పిల్లలు కన్నాక వాళ్ళు వాళ్ళకు అదే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కి పెళ్ళి చేస్తారనుకోండి, వాళ్ళ ఏజ్ ఎంత అవుతుంది? సెవెంటీ ఇయర్స్ అవుతుంది. సెవెంటీ ఇయర్స్ అయ్యే వరకు అసలు ఈ మధ్యన చాలామంది బతకడమే లేదు, వాళ్ళు ఆరోగ్యంగానే ఉండడం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు చేయకుండా తనంతు బాధ్యతని నెరవేర్చకుండా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయినా కూడా కరెక్ట్ కాదండి. అన్నీ మన కర్తవ్యాలు, మన బాధ్యతలు అన్నీ నెరవేర్చాలి. అప్పుడే సరైన మనము భూమిపై వచ్చినప్పుడు మన కర్తవ్యాలను సరైన సరైన విధంగా నెరవేర్చిన వాళ్ళం అవుతాం. మనకు పుట్టే మనవళ్ళు మనవరాళ్ళకు మనము ఇంత పెద్ద సీనియారిటీ వచ్చాక మన పిల్లలకు పిల్లలు అయినాక ఒక forty five years sixty fifty years వరకు వస్తాయి కదండి మనకు. అప్పుడు మనం మన బాధ్యత మనకు ఉండే తెలివితేటలతోటి మనవళ్ళకు మనవరాళ్ళకు మన జ్ఞానాన్ని, మన సంస్కృతిని ఇవ్వాలి. ఇలా ఎవరికి వాళ్ళు తన బాధ్యతని నెరవేర్చుకుంటూ ఉండాలి, కనీస బాధ్యతలు నెరవేర్చాలి. ఇలా చేయకుండా ఇప్పుడు మేము పెళ్లి చేసుకోము, థర్టీ ఫైవ్ ఇయర్స్ కావాలి, థర్టీ ఫార్టీ ఇయర్స్ కావాలి అనుకుంటారు. టైం వేస్ట్ చేస్తే సరే మీరు లేట్గానే పెళ్లి చేసుకుంటున్నారు అనుకుంటే చేసుకోండి, కానీ మీరు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తుర్రు? ఈ సమాజానికి ఏమి ఇస్తుండ్రు? లేదా మీరే ఏదైనా డబ్బు సంపాదించిర్రా, ఏదైనా సైంటిస్టులు అయ్యారా, లేకుంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేశారా, బంగ్లాలు కార్లు కొనుక్కున్నారా, ఏం చేశారు? ఏం లేదు. జస్ట్ చిన్న ఉద్యోగం చేసుకుంటూ అమ్మ నాన్న పైన ఆధారపడుకుంటూ ఉండి టైం అంతా వేస్ట్ చేయడమే తప్ప ఏమీ లేదు. పెళ్లి చేసుకొని త్వరగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే సమాజానికి మంచిది, మీకు మంచిది. మీరు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వరకు మీ పిల్లలు ఎదుగుతారు, మిమ్మల్ని చూసుకుంటారు వాళ్ళు, మీరు వాళ్ళని చూసుకోవడం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఎంజాయ్మెంట్ అంటే. ఇదండి ఈరోజు వీడియో. ఏమైనా తెలిసి తెలియక మాట్లాడుంటే క్షమించండి. నమస్కారం.